మొదటి నుంచి ఈ రైతు ఉద్యమాలకు అనుకూలంగా ఈ రైతు ఉద్యమాలను మద్దతిస్తూ కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడ్డది. కాంగ్రెస్ శ్రేణుల అండతోటి ఉత్తరాది నుంచి దక్షిణాది వరకు రైతులు ఈ ప్రభుత్వం మీద పోరాటం చేసింది. ఈ రైతు వ్యతిరేక నల్ల చట్టాల మీద అచ్చంపేట నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేసి తెలంగాణ రాష్ట్రంలో రైతులను చైతన్యవంతం చేసి తెలంగాణ కాంగ్రెస్ శాఖ కూడా ఈ పోరాటంలో భాగస్వామ్యం చేసింది. అయితే ఈరోజు దురదృష్టకరం, మొదటి రోజే ఈ రైతు వ్యతిరేక నల్ల చట్టాలను ఉపసంహరించుకుని ఉంటే వందలాది మంది రైతుల ప్రాణాలు దక్కేవి. ఈ 13 నెలలు ఢిల్లీ సరిహద్దుల్లో చలికి, వానకు, ఎండకు ఎండి వందలాది మంది ప్రాణాలను తీసుకున్న తర్వాత మోడీ గారు వెనక్కి తీసుకున్నారు. దీనికి మోడీ గారు భారీ మూల్యం చెల్లించాల్సిందే. ఈరోజు మోడీ గారు ఉత్తరప్రదేశ్లో ఎన్నికలు ఉన్నాయనే ఆలోచనతో ఉత్తరప్రదేశ్లో అధికారం కోల్పోతున్నామన్న దుఃఖంతో చట్టాలను వెనక్కి తీసుకున్నాడు. ఇదే చట్టాలు వెనక్కి తీసుకునేది ముందుగానే జరిగి ఉంటే వందలాది మంది రైతుల ప్రాణాలు దక్కేవి. ఇవాళ వందలాది మంది రైతుల ప్రాణాలను బలి తీసుకున్న నరరూప రాక్షసుడు నరేంద్ర మోడీని శిక్షించాల్సిన బాధ్యత ఈ దేశంలో ఉండే ప్రతి పౌరుడి మీద, ప్రతి రైతు మీద ఆధారపడి ఉన్నది. ఇవాళ ఈ దేశ రైతులు నరేంద్ర మోడీని క్షమించే సమస్యనే లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న రైతులు కూడా ఈ రైతు వ్యతిరేక నల్ల చట్టాలను శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం చేయడం ద్వారా తిరస్కరించమని పదే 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 కేసీఆర్ గారి మీద పోరాటం చేసి రాష్ట్ర శాసనసభలో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చి ఈ నల్ల చట్టాలను తిరస్కరిద్దామంటే మా వాళ్ళని ఎత్తి బయట పడేసిండు. నరేంద్ర మోడీకి అనుకూలంగా కేసీఆర్ వ్యవహరించిండ్రు. ఈ రైతు వ్యతిరేక నల్ల చట్టాలలో కేసీఆర్, నరేంద్ర మోడీ ఇద్దరు కలిసి రైతుల ప్రాణాలు బలిగొన్నారు. దీనికి కేసీఆర్ గారు, మోడీ గారు మూల్యం చెల్లించక తప్పదు. ఏది ఏమైనా ప్రజాస్వామ్యంలో ప్రజల పోరాటం విజయం సాధించింది. ఈ సందర్భంగా ఈ దేశ రైతులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వాల మీద పోరాటం కొనసాగాల్సిందే. రైతులు పండించిన పంట ప్రభుత్వాలు కొనుగోలు చేయాల్సిందే. కనీస గిట్టుబాటు ధర ఇవ్వాల్సిందే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే కారణం. ఇవాళ వ్యవసాయం సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నదంటే కూడా నరేంద్ర మోడీ, కేసీఆర్ గారే కారణం. వాళ్ళ మెడలు వంచి రైతులకు గిట్టుబాటు ధర అందించే విధంగా రైతు పంట